ఎన్నెల ఎలుగులాంటి ఎదలో నిండిపోతది నా తెలంగాణ భాష. ముద్దబంతోలే ముద్దుగుంటది నా తెలంగాణ యాస. ఇంటి ముందు అమ్మలక్కలతో అచ్చట ముచ్చటలాడేటి జాన నాలుక మీద నాట్యమాడుతుంది నా భాష. రువ్వడితో మత్తడి దూకినట్టు, ఏటి గట్టు మీద ఎంకి పాటలోలే ఉవ్వెత్తున మేఘాలు ఉరికురికి వచ్చినట్టు, పాలు దాగే లేగదూడలోలే పరుగెత్తుతది. కుమ్మరోని కుండ గుదిచ్చినట్టు, అవ్వ కడుపులో ఒదిగినట్టు, మేతొల్ల కుక్కోలే మందెవ్వడొచ్చినా గాని రొమ్మెత్తి సాధించినం. ఎవ్వడడ్డం రాడు నా తెలంగాణ ప్రవాహానికి. మర్రి ఊడల కింద ఆటలు, భూ బీడు భూములల్లా వరి పండించినట్టు శిగమూగే శివసత్తుల పలుకులలో ఉంటది నా భాష. సిటపట రాలేటి సినుకులోలే అలుకగా ఆడుతది అందరి నోళ్ళల్ల నా తెలంగాణ భాష. డప్పు సరిచేసి బాదితే ఎంత సప్పుడొస్తదో అంత ఘనంగా ఉంటది నా భాష. నర నరాల్లో మరిగేటి నెత్తురు చెబుతుంది నా భాష. మందను మర్రేసే కాపరి కేకలో సొచ్చుకొని ఉంటది నా భాష. వాయు వరుసతో సాటుమాటున సరసమాడే బావ మరదళ్ళ సరసాలలో ఉంటది నా భాష. పడుసుదాని ఈడు జోడు కలిగి పది మంది మెచ్చేటట్లు ఉంటది నా తెలంగాణ యాస.
బాబా ఏమన్నా రాసినవారా అసలు, గిన్ని పదాలు ఎట్లా జోడించినావు? తెలుగు ఎంఏ తెలుగు చేసిన వాళ్ళకన్నా తెలుగు మీద చాలా గ్రిప్ ఉంటది. సో నువ్వు తెలుగు కూడా చేయలేదు.
చేయలేను.
సో తెలుగు చెయ్యకున్నా ఇంతగానో అసలు ఎట్లా ఆలోచనలు వచ్చినాయి, ఎక్కడి నుంచి శోధించినవి అన్ని?
వాడుక భాష అంటే ఎట్లా మాట్లాడుకుంటాం ఏంది అనేది వాడుక భాషను బట్టే. ఆ, ఇప్పుడు ఒకటి వచ్చింది అనుకో, ఆ వాటి మీద ఇంకెన్ని పదాలు ఉన్నాయి మన స్లాంగ్ లా అన్నట్టు ఆలోచించుకొని మన వాడుక భాషలనే రాస్తా.
బా ఎన్ని రోజులు పట్టింది ఆ బుక్ మొత్తం రాయడానికి నీకు?
తొందరలో నా టూ మంత్స్ లో రాసేసిన.
మొత్తం ఆలోచించేదా పదాలు చేకూర్చాలంటే ఎవరిదైనా సపోర్ట్ తీసుకున్నావా?
హాస్టల్లో హాస్టల్ ఉన్నప్పుడు ఏంది అని అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్లాసెస్ అట్లా ఇట్లా కదా. నాకు స్ట్రెస్ రిలీఫ్ అంటే పాటలు రాయడం.
అబ్బా అందరు టైర్డ్ అయినా అని పడుకునేదేమో, నువ్వు మాత్రం రాసుకోడు.
నాకు స్ట్రెస్ <laughs> నాకు ఒక పాట, నాకు బాధ అనిపించిన పాటే, నాకు సంతోషం వచ్చిన పాట రాసుకుంటా, ఏదొచ్చినా పాట రాస్తే కొంచెం రిలీఫ్ అనమాట. అట్లా రా రాసిన
అట్లా ఎన్ని పాటలు ఉన్నాయి అందులో ఇప్పుడు బుక్ లో?
ఇరవై పాటలు ఏమో ఉన్నాయి.
ఇరవై పాటలు. సో ఇరవై పాటలు, మిగతాది మొత్తం పోయమ్స్. పోయమ్స్ ఎన్ని ఉన్నాయి ఐడియా ఉందా?
పోయమ్స్ పోయమ్స్ కూడా ఒక ఇరవై ఉంటాయి.
ఇరవై పోయమ్స్.
ఉమ్.
సో మరి అంటే నువ్వు ఫస్టే నీకేం ఎక్కడ అంటే బయట ఎక్కడ గ్రిప్ లేదు అంటే హాస్టల్లో ఉన్న వాళ్ళు హాస్టల్లో బందీ అయ్యే ఉంటారు.
అవును.
బయట తిరుగుతుంటే సరే అరగి అన్ననే బాగున్నాయి, వీళ్ళ ద్వారా తెలుసుకోవాలి, నేను కొన్ని నాకు తెలియని విషయాలు తెలుసుకొని ఏ విధంగా రాయాలని అవి ఆలోచన ఉంటే ఎవరైనా సపోర్ట్ తీసుకుంటాం బయట తిరిగి లైవ్ గానా లేకపోతే ఎవరిదైనా అడిగి వేరే వాళ్ళ ఇతరులను అడిగి తెలుసుకుంటాం.
అవును.
కానీ నువ్వు హాస్టల్లో ఉండి హాస్టల్లో ఉంటే తెలుసు మా చూస్తున్నాం కదా, బయటికి వెళ్ళే ఛాన్స్ అసలు ఉండదు.
ఉమ్.
మంత్లీ ఒకసారి అమ్మ నాన్న వస్తే చూస్తాం, తిన్నారా ఒక బుక్కడు పెట్టిరా కథ నాలుగు కాగానే ఎల్రి ఎల్రి అని ఎలా కొట్టేస్తారు నెలలో ఒక్కసారి.
అంతే.
ఇంకా మళ్ళీ పోతే దసరా దీపావళి, దసరా సంక్రాంతి తప్ప మధ్యలో ఒక్కసారి కూడా పంపించరు.
అవును.
ఇంకా హాలిడేస్ అంటే అవి కామన్ ఎవరికైనా. మిగతా టైంలో నువ్వు గింజుకున్నా గిలగిల కొట్టుకున్నా ఎవరిని పంపించరు. ఏదైనా ఆపద ఉంది, ఏదైనా అర్జెంట్ ఉంది అని అంటే కూడా మనిషి చనిపోయిండు పంపించాలన్నా కూడా దగ్గర వాళ్ళు అయ్యి విత్ ఫోటో ప్రూఫ్ ఉంటేనే పంపిస్తారు, లేదంటే పంపించరు.
అవును. అవును.
ఆ ఫేస్ చేసినాం మా పాప బాబు హాస్టల్ ఇద్దరు.
ఉమ్.
సో అవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం ఇప్పటికీ. సో మరి అలాంటప్పుడు నువ్వు ఒక్కదానివి ఎట్లా రాసినావు? ఎవరు సలహా తీసుకున్నావా? కనీసం మన నీ చుట్టుపక్కల ఎవరైనా తీసుకున్నావా?
నా అంటే నేను సాంగ్ రాయంగానే ఆ, నా ఫ్రెండ్స్ కి చూపెట్టేది, ఇట్లా పాడి వినిపిస్తే బాగుంది బాగుంది మంచిగా ఉంది ఇంకా రాయి ఇంకా రాయి అని చెప్పేది. అట్లా ఇంకా ఏమున్నా ఒక ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళకి వినబెట్టేది, వాళ్ళు నచ్చిందా నచ్చలేదా అనేది చెప్పేది. మాక్సిమం నచ్చినాయి అనే చెప్తారు, నచ్చపోయినా ఇక్కడ ఇట్లా ఇక్కడ కొంచెం బాగాలేనట్టుంది అన్నట్టు అంటారు, అంతే. నేను సెట్ చేసుకుంటా.
అంతే.
బుక్ పబ్లిషింగ్ అప్పుడేమో మా మ్యామ్ కొన్ని కొన్ని చూసినారు, అంటే నార్మల్ గా ఓకేనా కాదా కరెక్ట్ ఉందా లేదా అన్నట్టు చూసి.
అంటే నువ్వు అన్ని పేపర్స్ రాసిస్తే మీ మేడం ప్రింట్ చేయించుకొచ్చిందా?
ఆ, ఆ, మ్యామే మొత్తం టెక్స్ట్ చేపించి అవన్నీ ప్రింటింగ్ కి పంపించి మనీ కూడా మ్యామే ఖర్చు పెట్టుకొని మొత్తం మ్యామే చేసినారు. ఈవెన్ బుక్ రిలీజ్ అయ్యే వరకు పబ్లిష్ అయ్యే వరకు కూడా మా ఫ్యామిలీ వాళ్ళకి తెలియదు, పబ్లిష్ అయినాకనే చెప్పిన.
మరి నాకు ఇంకొకసారి బుక్ ఇస్తే నేను కూడా ఒకసారి చదువుతాను. ఈ బుక్ ఎట్లా ఉన్నాయి, పోయమ్స్ ఏమున్నాయి, ఏం పాటలు ఉన్నాయి, నేను ఏమైనా కొత్త పాటలు నేర్చుకోవచ్చా మరి?
ఉమ్, ఇస్తా.
లేకపోతే నేను రాస్తే నీ పదాలు ఏమైనా యూజ్ అయితే కాపీ కొట్టేస్తాను.
కొట్టే.
నాకు కాపీ కొట్టని అవసరం లేదు, బంగారం లాంటి మనిషి ఇక్కడే ఉంది కాబట్టి నేను ఏది ఉండేది అడిగి తెలుసుకుంటా. సో మొత్తానికైతే అది ఏ సంవత్సరంలో రిలీజ్ చేసినారు?
Last year release.
Last year. మొత్తానికైతే ఇంత చిన్న వయసులోనే పాటలు రాసి, పోయమ్స్ రాసి, బుక్స్ ప్రింట్ చేయించి మాటల దరువు అనే పుస్తకం కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది అన్ని చేయాలని ఎట్లా ఆలోచన వచ్చింది? అంటే ఇట్లా బుక్కులు ఉంటాయా అని ఇట్లా చేయాలి అనేసి ఎవరు అంటే ఎవరైనా సలహా ఇచ్చిరా?
ఆ, మా మ్యామ్ డాక్టర్ అనురాధ మ్యామ్ అని మ్యామే, సరే అమ్మా నువ్వు పాటలు రాసి నేను బుక్ పబ్లిష్ చేస్తా అని చెప్పిస్తా, టాలెంట్ ఉంది కదా ఎంకరేజ్ చేస్తా అన్నట్టు మ్యామ్, ప్రిన్సిపల్ మ్యామ్ వాళ్ళందరూ సపోర్ట్.
అందుకే నేను నీకు టాలెంట్ ఉంది, నువ్వు పాటలు బాగా రాసినావు అని చెప్పి ఒక పదంతో ఇప్పటికి మూడు పాటలు రాయించిన. జస్ట్ ఎంత అతి చిన్న వన్ వీక్ కూడా పట్టలేదు, ఒక త్రీ డేస్ లో మూడు పాటలు రాయించేసిన.
అవును.
సో అని రెండు పాటలు ఆల్రెడీ రికార్డింగ్, ఇంకొక పాట అది కూడా రికార్డింగ్ త్వరలో చూసుకొని చేసుకోవాలి.
త్వరలో.
సో నెక్స్ట్ నుంచి నువ్వు ఇదే మంచిగా ఇంతే మంచితనంతో మంచిగా ఉంటే ఆ ఆర్ఎల్ఆర్ మ్యూజిక్ ఆసన ఏమంటావు కవిగా కాడు ఉండొచ్చు, ఆస్థాన రచయిత శ్రీకృష్ణదేవరాయ ఆసన కవి లెక్క RLR music ఆస్థాన కవి లెక్క ఉండొచ్చు.
ఆస్థాన రచయిత RLR media తప్పకుండా.
షూర్. ఇంతసేపు మాట్లాడుకున్నా మరి మీ మేడం అంతా సపోర్ట్ చేసింది కదా, సో మరి మీ మేడంకి ఏదో పాట డెడికేషన్ చేసిన కదా, ఆ పాట ఏమన్నా గుర్తుకుందా?
ట్యూన్ ఉన్నదానికి నేను లిరిక్స్ ఇచ్చి
ఓకే, నేను లిరిక్స్ అయినా రాసుకున్నావా, ఆ మీద తోటి. సో మరి అదొక్కసారి మన ప్రేక్షకులకు వినిపిస్తే చూసి సంతోషిస్తారు.
అమ్మవమ్మ నువ్వు అమ్మవమ్మ మమ్ము కాపాడేవో కంచవమ్మ, అమ్మవమ్మ నువ్వు అమ్మవమ్మ మమ్ము కాపాడేవో కంచవమ్మ. అందరూ నీ ఒళ్ళు అనుకుంటావు, కలగలుపు మదితోనే కలిసుంటావు, అమ్మ ఓలే మమ్ము చూసుకుంటావు, ఆపదంటే మమ్ము ఆదుకుంటావు, కమ్మని పాఠాలు మాకు చెప్పి మా బ్రతుకుల్లో కాంతిని కురిపిస్తావు. ఎంత బాధున్నా నవ్వుకుంటూ ఎదుటి వారిలో వెలుగు నింపుతారు. అమ్మవమ్మ నువ్వు అమ్మవమ్మ మమ్ము కాపాడేవో కంచవమ్మ. ఆటల్లో పాటల్లో ముందుంటారు, కథలు పాఠాలెన్నో రాస్తుంటారు. మీ జ్ఞానాన్ని వర్ణించమే సరిపోము, కానీ ప్రేమతో మీ ముందున్నాము. ఏ డాక్టరేటు మీకు సరిపోవమ్మా, అసలు వర్ణించతరమే సరికామమ్మా. బతుకమ్మతో మా ముందుకొచ్చి మాకు బ్రతుకంటే నేర్పినారు అమ్మా. అమ్మవమ్మ నువ్వు అమ్మవమ్మ మమ్ము కాపాడేవో కంచవమ్మ. భేదాలు మా ముందు చూపెట్టరు, భారంగా మీరసలు భావించారు. పుష్కలంగా మాకు ప్రోత్సాహాన్నిచ్చి పువ్వులా తీర్చిదిద్దినమ్మా, మరెవరో కాదు మా అనురాధమ్మా. అమ్మవమ్మ నీవు అమ్మవమ్మ మమ్ము కాపాడేవో కంచవమ్మ.
బాగుంది పాట, మంచి రాసిన.
మ్యామ్ కూడా బతుకమ్మ అనే దానికి రాస్ బతుకమ్మ అనే పుస్తకం రాసినారు మ్యామ్.
వృక్షానిరా నేను వృక్షానిరా. ఓహో, మేడం కూడా రాసారా?
డాక్టరేట్.
ఓకే. బతుకమ్మ అందులో ఏమేమి అంటే దేని గురించి? బతుకమ్మ గురించేనా ఓన్లీ, ఇంకేమన్నా సాంగ్స్ ఇట్లా రాసారా?
బతుకమ్మ గురించే ఉంటది, బతుకమ్మ గురించే ఉంటది. సాంగ్స్,
స్టోరీనా లేకపోతే సాంగ్స్ రాసిందా? బా దాంట్లో స్టోరీ సాంగ్స్.
స్టోరీ, సాంగ్స్ రెండు ఉంటాయి.
అందుకనే విద్య అని శిశిరాలకు పనిచేసింది అన్నట్టు. సో చాలా అంటే ఇంత చిన్న వయసులోనే నువ్వు మంచి స్థాయికి చేరుకున్నావు. బుక్ విషయం బుక్ రిలీజ్ చేసి మంచి పాటలు అసలు తెలంగాణ అది ఇలాగ వినిపించావు కదా, అసలు మామూలుగా లేదు, మైండ్ బ్లోయింగ్. ఇంకేమైనా ఉంటే కూడా అట్లా ఒక రెండు మూడు వినిపించవచ్చు.
అంబేద్కర్ గురించి రాసిన ఒకటి కవిత్వము అని చెప్తాను. పద్నాలుగవ సంతానంలో జన్మించిన పరమాత్ముడవు, చిన్ననాడే పుస్తకాల కోసం వెండి బిళ్ళను ఇచ్చి వెలుతురు కోసం వెతికావు. పట్టుదలతో పైకెదిగిన యోధుడవు, ఎందరో బ్రతుకులలో వెలుగును నింపిన మహనీయుడవు. అంటరాని వర్గాలన్న వర్గాలను అగ్రవర్గాలుగా మార్చావు. రాజ్యరత్నాన్ని కోల్పోయి ఈ రాజ్యానికే రత్నం లాంటి రాజ్యాంగం ఇచ్చావు. నువ్వు ఏ బడిలో అయితే చదువుకున్నావో అదే బడిలో నీ గురించి చదువుకునేలా చేశావు. ముక్నాయక్ అనే పత్రికతో మృగం లాంటి ప్రజల నోరు మూపించావు. రేయింబగలనక రెప్పార్చక శ్రమించి శ్రేయస్సును తెచ్చిన శ్రమనీయుడవు. చరిత్ర పుటలో నిలిచి నిలిచిన పుణ్యాత్ముడవు. నువ్వే ఒక సృష్టికర్త, నువ్వే ఒక కథ, నువ్వే ఒక భవిత, నువ్వే ఒక ఘనత.
నువ్వు మామూలుగా కత్తి, నువ్వు మామూలుగా అసలు ఏమంటావు, నాకు వర్డ్స్ రావట్లేవు టక్కున నీలాగా. చెప్పు, నిన్ను పొగిడే విషయం కూడా నువ్వే చెప్పేసి. సో నిజంగా చాలా బాగా రాసావు అంబేద్కర్ మీద, భాష మీద, అంబేద్కర్ గారి మీద చాలా బాగా రాసావు. సో విప్లవ వీరుల విప్లవ వీరుల మీద ఏమైనా రాసావా మరి?
లేదు, రాయలేను.
అందుకు రాయొచ్చు, ముందు ముందు రాసా.
రాస్తా ముందు ముందు,
బుక్ లో ఇది ఇలా ఇందులో రాయలేవా?
ఇందులో రాయలేను.
ఇందులో ఎవరెవరి గురించి, భాష గురించి రాసినావు?
ఆ దేశ భవిత అని ఇప్పుడు అంబేద్కర్ గురించి రాసిన.
నెక్స్ట్ మన
సంస్కృతి సాంప్రదాయాలు, నేటి సమాజం ఎట్లుంది, నేటి సమాజం
ఓకే, నేటి సమాజం మీద ఆ ఏమంటాం, స్టోరీ రాసినావా, పాటలు రాసినావా, కవిత్వమేనా?
కవిత్వం.
వినిపిస్తావా ఒకసారి?
తిందామన్నా నలుగురు ఏమనుకుంటారు, తిరగనీకి నలుగురు చూస్తారు, కూతురి పెళ్లి చేసేది నలుగురు బాధకే, కోడల్ని తెచ్చుకునేది నలుగురు మెచ్చాలని. కానీ మన మనకు ఆపదంటే ఆ నలుగురు రారు, కుటుంబంలో కుటుంబంలో ఉన్న నలుగురమే మిగులుతాం. నువ్వు అనుకున్న నలుగురు నువ్వు ఏది చేసినా నవ్వుతారు, నవ్వుల పాలు అవ్వాలనే చూస్తారు.
బా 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 మరి లాస్ట్కి మోసే ఆ నలుగురే.
అంతే. అరే మిస్ అయింది, నెక్స్ట్ టైం ఎడిటింగ్ లో పెడదాం బుక్లా.
చాలా బాగా రాసావు. ఇంత ఇంత అంటే మామూలుగా ఒక వర్క్ చేయాలి అని అంటే, అంటే ఇప్పుడు దీని బుక్స్ ఏదైనా కవిత్వం కానీ ఏమైనా రాయాలంటే ఒక దాని మీద గ్రిప్ ఉన్నదంటే చాలా వరకు అనుభవం ఉంటేనే దాని మీద చాలా మనం ఏమైనా చేయగలుగుతాం. సో ఒకటి కాదు, భాష మీద, అంబేద్కర్ గారి మీద, నెక్స్ట్ నేటి సమాజం మీద, సంస్కృతి సంప్రదాయాల మీద కూడా అన్నా కదా.
నేటి సమాజం,
సో అదే వాటి మీద
మినీ కవిత్వం ఓటు కోసం కూడా, ఓటు గురించి నార్మల్గా ఇట్లా, ఓటు కోసమై పాటలు పంచుతారు నోట్లు, తిరుగుతారు తీరొక్క చోట్లు, వదిలేస్తారు పని పాటలు, తీరా గెలిచినాక పెడతారు మనకు ఘాట్లు.
ఓటు గురించి.
ఇది మినీ కవిత్వం లాగా రాసుకున్నా.
అవును, మినీ కవిత అందులో బుక్ లోనే ఉందా? సూపర్. చాలా చాలా అంటే నిజంగా చాలా బాగా రాసేవారు అన్ని.
Thank you అక్క.
లావణ్య, ఇలాగ మన సాంప్రదాయాల మీద అన్నా కదా, ఇంకా ఏమన్నా ఉందా సాంప్రదాయాల?
ఉంది సంస్కృతి సాంప్రదాయాలని మన
సో సంస్కృతి సాంప్రదాయాల మీద అది కూడా ఏం రాసావో ఒకసారి వినిపిస్తే విని ఆనందపడతాం.
ఉండ.
సో ఏదైనా మిస్టేక్స్ ఏం జరుగుతున్నాయో సెట్ చేసుకుంటాం.
చెట్టు పుట్ట నీరు నిప్పు రాయి రప్ప అన్నిటినీ పూజించే సంస్కృతి నా దేశం. చీరలో చమత్కారంగా చిరునవ్వులతో వెలిగిపోతారు మా ఇంటి ఆడపడుచులు. బోనమెత్తి వేపరిళ్ళలు చేతుల బట్టి డోలు డప్పుల మూతలలో దద్దరిల్లే అంబరాలు, తీరొక్క పువ్వుల అందాలు పుట్టింటికి చేరే ఆడపడుచులు, రంగురంగుల హరివిల్లులను చూపెట్టే బతుకమ్మ సంబురాలు, అన్నదమ్ములు ఆటపాటలతో జమ్మి చెట్టును పూజించి అలాయ్ బలాయ్తో ఒక్కటయ్యే హృదయాలు, పీర్ల దట్టుతో ముద్దుగా ముస్తాబు చేసి ఊరంతా గంతులేసి పిర్రిళ్ళ పాట, షడ్రుచులతో పచ్చని మామిడాకులు తోరణాలతో ఇల్లంతా సందడితో పంచాంగం చూపించే ఉగాది, కోడి పందాలతో కొత్త అల్లుళ్ళ సందడ్లు, నోరూరించే పిండి వంటకాలు, ఇంటింటా ముగ్గుల సంక్రాంతి మా సంస్కృతి. నెల పొడుపు కోసం ఒక్క పొద్దులు చేస్తూ అల్లాను ప్రార్థిస్తూ పానీయాలు హలీంలు రంజాన్ వేడుకలు కనుపి కనువిందు.
ఏటేటా శివరాత్రి జాగారం పండ్లతో పూజించి పప్పు బెల్లం పలహారాలతో పరమాత్ముడి స్మరం, చిన్న పిల్లల అల్లరులతో పెద్దవారిని ఆకట్టుకునే నాటకాలతో దేవుని పాటలతో ఆరాధిస్తూ ప్రార్థనతో ముగించే క్రిస్మస్, ఇల్లంతా వెలుగులతో విరజిల్లే దీపాలతో, అమ్మలక్కల నిత్య వ్రతాలతో ఉపవాసాలతో, బావ బామ్మర్దుల వెటకారాలు, తీరొక్క తీర్థాలు, జాతరలు, చర్చీలు, మసీదులు అన్నిటినీ ప్రార్థిస్తూ అందరం ఐకమత్యంగా ఉంటుంది నా భారతీయ సంస్కృతి. మరువలేని సాంప్రదాయాలు, మాతృభాషతో పురుడోసుకున్న పురిటిగడ్డ నా దేశం.
ఏమన్నా రాసిన వారా, ఎంత అంటే అసలు మొత్తం భారతదేశాన్ని మొత్తం ఉన్న పండగలు కానీ జనాల మీద సంస్కృతి ఎట్లా ఉంటున్నారు మన దాని మీద మొత్తం ఒక టక్క టక్క ఒక ఫైవ్ మినిట్స్ లో మొత్తం చెప్పేసిన.
పండగలు.
ఎంత బాగా అంటే నిజంగా ఇది మొత్తం ఈ ఓన్లీ ఈ సంస్కృతి రాయడానికి ఎంత టైం తీసుకున్నావు?
Twenty minutes.
అంతే. ఇలాగ మరి అంబేద్కర్ గారి అంటే మన పత్రిక ఇట్లా పేరు ఇట్లా అవన్నీ అంటే నువ్వు హిస్టరీ అంటే
తెలుసు కొంచెం కొంచెం
అంతే. బుక్స్ స్పెషల్ గా మళ్ళా మహానుభావుల బుక్స్ ఏమైనా చదివినావా?
చూస్తా. అంటే క్లాస్లో చెప్తా అంటే అట్లా ఇట్లా ఉంటుంది కదా, దాన్ని బట్టి రాసిన.
అంతే. చాలా అంటే చాలా నాలెడ్జ్. మరి ఎంత నాలెడ్జ్ ఉంది మరి అంటే స్కూల్లో ఏమైనా క్లాస్ సబ్జెక్ట్ వైజ్ గా టాపా లేకపోతే?
బాగానే చదువుతా,
బానే బానేనా బాగా చదువుతావా?
బాగానే చదువుతా. అంటే మా టీచర్స్ తెలుస్తుంది, నేనేం చెప్పలే.
మార్క్స్ తెలుస్తాయి కానీ మనసాక్షికి ఇప్పుడు చెప్పడానికి బాగానే చదువుతాయి.
బాగానే చదువుతా. ఓకే.
ఓకే, సో మరి నీ గోల్ ఏంటి ఇప్పుడు నెక్స్ట్?
గోల్ అంటే సింగర్, రైటర్, అది
ఇది ఒక separate zone.
ఇది ఒక separate zone. Food inspector.
Food inspector, all the best.
Thank you అక్క.
Food inspector, lyric, singer. Okay, all the best. నీ కవితలు చాలా బాగున్నాయి.
Thank you.